హాయ్ వీవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ ఫ్రై ప్లస్ వాటి వల్ల ఏమేమి అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. కొంతమంది చాలా చెప్తారు కదా, వంకాయ సరిగా తినకూడదు, అవి తినకూడదు, వంకాయ అంత మంచిది కాదు అంటుంటారు. కాబట్టి సో వాటి గురించి అడ్వాంటేజెస్ అండ్ డిసడ్వాంటేజెస్ వంకాయ గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు ప్రాసెస్ అర్థమవుతుంది. ప్లస్ వంకాయ గురించి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ అనేటివి ఒక క్లారిటీ అయితే వస్తుంది. ముందుగా డిసడ్వాంటేజ్ అయితే తెలుసుకున్నాము. గ్యాస్ వంటి సమస్యలతో ఎక్కువగా సతమతం అవుతూ ఉంటారు. జీర్ణ సమస్యలతో సతమతం అయ్యేవారు వంకాయ కూరను తినకూడదంట. వీరు వీలైనంత తక్కువగా వంకాయ కూర తింటే మంచిదంట, ఎందుకంటే ఆ సమస్య అనేది ఎక్కువ అవుతుందంట. ఇంకొకటి ఏంటంటే స్కిన్ ఎలర్జీ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు కూడా వంకాయ కర్రీ అనేది తినకూడదంట. స్కిన్ ఎలర్జీతో బాధపడుతూ వంకాయలను దూరంగా ఉంచాలంట. బాధపడేవారు కూడా వంకాయలకి దూరంగా ఉండాలంట, లేదంటే మళ్ళీ ఆ సమస్య అనేది ఎక్కువ అవుతుందంట. ఇప్పుడు డిసడ్వాంటేజెస్ అయిపోయాయి కదా, అడ్వాంటేజెస్ గురించి చెప్తా చూడండి. చాలా ఎక్కువ అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. వంకాయలో పిండి పదార్థాలు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. వంకాయలోని పొటాషియం శరీరంలోని హైడ్రేట్లను తొలగించి గుండె సమస్యలను నివారిస్తుంది. వంకాయ శరీరంలో కొవ్వులను కరిగిస్తుంది, రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. వంకాయలోని folate, potassium, magnesium, vitamin B3, beta carotene, anti ఆక్సిడెంట్లు తదితర పోషకాలు గుండెపోటు రాకుండా హార్ట్ అటాక్ని నివారిస్తుందంట. బీటా కెరోటిన్ అనేది వంకాయలో సమృద్ధిగా ఉంటుందంట. వంకాయ శరీరంలోని అదనపు ఐరన్ని తొలగిస్తుందంట, వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తుందంట. వంకాయ జీర్ణక్రియను మెరుగుపరుస్తుందంట. ఉబ్బసం, మలబద్ధకం, పేగు సంబంధిత సమస్యలు, పుండ్లు, పెద్ద పేగు క్యాన్సర్ తగ్గించడంలో కీలకంగా పనిచేస్తుంది. వంకాయ శరీరంలోకి వెళ్తే చర్మంపై ముడతలు రాకుండా ఉండటానికి కూడా హెల్ప్ అవుతుందంట. జుట్టు స్ట్రాంగ్గా ఉండడానికి, జుట్టు ఎదుగుదలకు అవసరమైన పోషకాలు అందిస్తుందంట. మలేరియా వ్యాధితో బాధపడుతున్న వ్యక్తులకు కాల్చిన వంకాయ కాస్త చక్కెర కలిపి ఇవ్వటం వల్ల ఆ జ్వరం అనేది, మలేరియా అనేది తగ్గిపోతుందంట. నిద్ర లేని సమస్యతో బాధపడే వారికి కూడా 4 గంటల ముందు నిద్రపోయే దానికి ముందు 4 గంటల ముందు కాల్చిన వంకాయని తినడం మంచిదంట. నిద్ర అనేది పడుతుందంట. వంకాయ కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం కోసం వంకాయ పిండి కట్లు కడతారు కదా ఎవరికైనా బోన్స్ విరిగిపోయేటప్పుడు, అలాంటి వాటిల్లో కూడా ఈ వంకాయ అనేది పిండి కట్టుగా ఉపయోగిస్తారనంట. వంకాయ శరీర వాసనను నివారిస్తుందా, మన బాడీ నుండి వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది నివారిస్తుందంట. వంకాయలోని ఫైబర్ శరీరంలోని విషాన్ని, రసాయనాలను గ్రహించి పెద్ద పెద్ద పేగు క్యాన్సర్ నుంచి రక్షిస్తుందంట. శరీరంలోని కణాలు క్యాన్సర్ గడ్డలుగా ఏర్పడకుండా వంకాయ కాపాడుతుందంట. వంకాయలో సోడియం ఎక్కువ కాబట్టి బీపీ సమస్యతో బాధపడేవారు తినొచ్చు. వంకాయ పంటి సమస్య నుంచి కూడా నివారణ ఉంటుందంట. తెలుసుకున్నారా కదా వంకాయ గురించి? చూసారు కదండి వంకాయ గురించి అడ్వాంటేజెస్ ఎన్ని ఉన్నాయో. డిసడ్వాంటేజెస్ అయితే నాకు చాలా తక్కువే అనిపించాయి, అడ్వాంటేజెస్ ఎక్కువ ఉన్నాయి. కానీ చాలామంది భయపడుతుంటారు వంకాయ తినకూడదు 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 అని, కానీ దానివల్ల యూజెస్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఇంకా ప్రాసెస్ అయితే చూపించేస్తున్నాను చూడండి. పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసి నేను ఇలా కొంచెం ఆయిల్ పోసి వాటిల్లో వంకాయని ఇలా అయితే ఉడికించుకున్నాను. ప్లేట్ పెట్టేసి లైట్గా మెత్తగా ఉడికిపోవాలి వంకాయలు అయితే, మళ్ళీ మనం కర్రీ చేసేటప్పుడు ప్రాపర్గా ఉడకవు. సో నేను ఇలా అయితే ఫ్రై చేసేసుకున్నాను వంకాయల్ని. ఫ్రై చేసుకుని సపరేట్ అయితే తీసేస్తున్నాను చూడండి. అదే ఆయిల్లో ఆవాలు, పోపు దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. పచ్చెనపప్పు, కరివేపాకు యాడ్ చేశాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా, ఆనియను, టమాటో, ఎల్లుల్లి, పసుపు, కారము, ధనియాల పొడి, ఆ ఇంగ్రీడియంట్స్ అయితే వేసి నేను ఇక్కడ పేస్ట్ అయితే చేశాను. ఆ పేస్ట్ని మాత్రం యాడ్ చేసేస్తున్నాను, దాంట్లో ఫ్రై చేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అంతా పోయి ఆయిల్ కొంచెం లైట్గా పైకి తేలుతుందని అంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా బాగా ఫ్రై అయింది. సో ఇలా మీరైతే కలుపుకుంటూ ఫ్రై అయితే బాగా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తున్నాను ఇప్పుడైతే. ఇంకో వంకాయలు కూడా యాడ్ చేస్తున్నాను, సపరేట్ తీసుకున్నాం కదా ఆయిల్లో ఫ్రై చేసి, సో అవి కూడా యాడ్ చేసేస్తున్నాను.
ఏం చేస్తున్నావు?
<laughs>
మనం వంట చేస్తుంటే మా పాప వచ్చి పప్పులు తింటుంది ఇక్కడ. సో ఈ కర్రీ ఏంటంటే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్ కలుపుకో తినడానికి. ఫ్రై అంటే మాక్సిమం మనము ఏదో ఒక పప్పు సాంబారు వాటిలో పెట్టుకొని తింటాం కదా. సో అలా కాకుండా రైస్లో కూడా ఇలా కలుపుకొని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
కూర్చో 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 తల్లి, పెడుతున్నా కూర్చో.
అయితే ఈ రైస్లో కానీ చపాతీలోని రోటీలో వాటిలో అయితే తినచ్చు. ఈ కర్రీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం గ్రేవీ వచ్చినట్టుగా ఉంది కదా, సో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను మా పాపకైతే పెట్టాను, తింటుంది.
ఎలా ఉంది తల్లి? <laughs>
యూట్యూబ్ ఎఫెక్ట్ అండి మా పాపకి. అందరూ చెయ్యేలా చూపించి సూపర్ అని చెప్తారు కదా, సో ఆ రేంజ్లో చెప్తుంది అన్నమాట.
బాగుందా? తిను తిను తిను.
నచ్చిందంట మా పాపకైతే. ఫ్రైస్ ఎక్కువ తింటుంది ఈ పిల్ల కర్రీస్ కంటే. నాకు ఫ్రైయే కావాలని చెప్పుకొచ్చి ఉంటుంది. ఏ కర్రీ చేసినా నాకు ఫ్రై ఉందా మమ్మీ, నాకు ఫ్రైయే వేయి అంటది.
ఓయ్
ఆ టైప్ అన్నమాట మా పాప. కొంచెం పప్పులు సాంబార్లు ఏదన్నా పులుసు కర్రీలు అవి చేస్తాము కదా, అవైతే మా పాపకు నచ్చవు.
తిను.
ఇలా ఫ్రై చేసినట్టువైతే చాలా ఇష్టంగా తింటుంది.
నచ్చిందా?